మన కంప్యూటర్లో ఏదైనా వైరస్ వచ్చినప్పుడు కానీ సిస్టమ్ స్లో డౌన్ అయినప్పుడు కానీ మనకి సిస్టమ్ రీస్టోర్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది. కీబోర్డ్ మీద విన్ను పాజిటివ్ కీస్ మనం ప్రెస్ చేసామంటే కనుక దీంట్లో సిస్టమ్ ప్రొటెక్షన్ అనే ఒక ఆప్షన్ ఉంది చూడండి. దాంట్లోకి వెళ్తే కనుక మనం కొత్తగా రీస్టోర్ పాయింట్ క్రియేట్ చేయాలంటే ఇక్కడ క్రియేట్ అనే బటన్ మనం క్లిక్ చేయాలి. సో ఇప్పుడు నేను ప్రీవియస్గా క్రియేట్ చేయబడిన రీస్టోర్ పాయింట్ని రీస్టోర్ చేయాలనుకుంటున్నాను. సో సిస్టమ్ రీస్టోర్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకొని చూస్ ఏ డిఫరెంట్ రీస్టోర్ పాయింట్ అంటే మనం మాన్యువల్గా ఎప్పుడు క్రియేట్ చేసిన అదే సెలెక్ట్ చేసుకోవాలంటే నెక్స్ట్ అనే బటన్ ప్రెస్ చేస్తే ఇక్కడ బై డిఫాల్ట్ అది ఓన్లీ సిస్టమ్ చేత క్రియేట్ చేయబడిన రెండు మాత్రమే కనపడుతున్నాయి. ఆ కింద షో మోర్ రీస్టోర్ పాయింట్స్ అనే దాన్ని మనం క్లిక్ చేసి ఉన్నామంటే కనుక ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను మాన్యువల్గా ఆగస్టు 26న ఆగస్ట్ 26 గుడ్ కండిషన్ అని చెప్పేసి అని ఉంది. సో నేను దాన్ని రీస్టోర్ చేయాలనుకుంటున్నాను. నెక్స్ట్ అనే బటన్ ప్రెస్ చేసి ఉన్నానంటే కనుక దానివల్ల ఏం ఎఫెక్ట్ అవుతాయి అన్నది సి డ్రైవ్ అనేది ఎఫెక్ట్ అవుతుంది అన్నది చూపిస్తూ ఉంటుంది. స్కాన్ ఫర్ ఎఫెక్టెడ్ ప్రోగ్రామ్స్ అంటే అప్పటి నుంచి ఈ లోపల మనం కొత్తగా ఇన్స్టాల్ చేసిన ప్రోగ్రామ్స్ ఏంటో కూడా చూపిస్తుంది. ఫైనల్గా ఫినిష్ అనే బటన్ ప్రెస్ చేసేస్తే, సో ఇక్కడ నేను ఫినిష్ అనే బటన్ ప్రెస్ చేస్తున్నాను. వన్స్ ఇక్కడ మనకి once started system restore can't be interrupted అని చెప్పేసి అని కంటిన్యూ అవ్వమంటారని అంటుంది. ఎస్ అనే బటన్ ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా preparing to restore your system అని చెప్పేసి అని ఒక స్క్రీన్ మీద మెసేజ్ వచ్చింది. ఇక్కడ మన స్క్రీన్ మీద చూస్తే కనుక please wait while your Windows files and settings are being restored అని చెప్పేసి అని, system restore is restoring the restore అని చెప్పేసి అని ఇలా మెసేజ్ కనపడింది. సో ఇలాగ దీని ద్వారా ప్రెజెంట్ వచ్చేటప్పటికే మనకే ఇంతకుముందు మనం రీస్టోర్ పాయింట్ క్రియేట్ చేసినప్పటి నుంచి ఇప్పటివరకు కొత్తగా ఏదన్నా పీసీలోకి వైరస్ లాంటివి కానీ లేదా సిస్టమ్ స్లో డౌన్ చేసిన విషయాలు కానీ వచ్చి ఉంటే కనుక అవన్నీ రిమూవ్ చేయబడేసి మనకి సిస్టమ్ అనేది పర్ఫెక్ట్ కండిషన్లోకి వెనక్కి వస్తుంది అన్నమాట. సో ఇప్పుడు మనకి సిస్టమ్ రీస్టార్ట్ అవుతుంది, రీస్టోరింగ్ అని పూర్తి అయిపోయేసి. సో ఇప్పుడు మన విండోస్ అకౌంట్లోకి లాగిన్ అవుతుంది. చూశారు కదా, ఇప్పుడు మనకి స్క్రీన్ మీదకి వెళ్ళి చూసేస్తే కనుక సిస్టమ్ రీస్టోర్ కంప్లీటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి the system has been restored అని చెప్పేసి అని. సో 26 ఆగస్టున ఎలా ఉందో ఆ కండిషన్లోకి సిస్టమ్ అనేది రీస్టోర్ చేయబడింది. సో ఇలాగా మనం మన సిస్టమ్ అనేది సడన్గా స్లో డౌన్ అయితే కనుక సిస్టమ్ రీస్టోర్ ద్వారా దాన్ని ప్రీవియస్ కండిషన్కి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. Thank you very much for watching this video. ఈ వీడియో మీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయగలరు. ఇలాంటి మనీ టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in సైట్ని విజిట్ చేయగలరు.